హాయ్, హలో, నమస్తే, good morning my dear friends and well wishers. అందరూ బాగున్నారు కదా? Yeah yeah I hope you are all fine. Okay, good. అయితే ఈరోజు మనం మనం త్రాగే నీటి గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో భూగర్భ జలాలు చాలా కలుషితం అయిపోతున్నాయి రకరకాల కారణాల వల్ల, పారిశ్రామిక వ్యర్థాల వలన, ప్లాస్టిక్ వ్యర్థాల వలన, ఇంకా అనేక రకాల మానవ కార్యకలాపాల వలన భూగర్భ జలాలు చాలా వరకు కలుషితం అయిపోయాయి. వాటిని మనం ప్యూరిఫికేషన్ మిషన్ల ద్వారా, ఎంత అదే ప్యూరిఫికేషన్ యంత్రాల ద్వారా శుద్ధి చేసి నీటిని శుద్ధి చేసుకుని తాగాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే మనం త్రాగే నీరు ఎలా ఉండాలి, ప్యూర్ ప్యూర్గా ఉండాలి అని తెలుసుకునే ముందు మన శరీరంలో డెబ్బై ఎనిమిది శాతం నీటితోనే నిండి ఉంది. దీన్ని బట్టి మనకు నీరు ఎంత అవసరమో అర్థం చేసుకోవాలి. మనం సాధారణంగా నీటిని తాగేస్తాం, కానీ ఆ నీటిలో మినరల్స్ అనేవి ఉంటాయి. సాల్ట్స్, మినరల్స్ అంటే అది టీడీఎస్ రూపంలో ఉంటాయి అన్నమాట. టీడీఎస్ అంటే total dissolved salts in water. వాటికి కూడా ఒక పరిమితి ఉంటుంది. ఆ పరిమితిలో మనం తాగితేనే మన శరీర మన శరీర ఆరోగ్యానికి ఎంతో మేలుని చేకూరుస్తాయి. మన మన బోన్ డెన్సిటీకి, మన డో మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలన్నా, ఎముకలు దృఢంగా ఉండాలన్నా నీరు మాత్రమే ముఖ్య ప్రాముఖ్యతను వహిస్తుంది. చెప్పాను, మన శరీరం డెబ్బై ఎనిమిది శాతం నీటితోనే కూడి ఉందని కదా. అయితే ఆ నీరు ఎలా ఉండాలి? నీటిలో లవణాల శాతం అదే టీడీఎస్ టీడీఎస్ పర్సంటేజ్ నీటిలో అరవై నుంచి యాభై నుంచి యాభై నుంచి మూడు వందల మధ్యలో ఉండాలి. అలా అయితేనే ఆ నీరు మనం త్రాగడానికి ఎంతో శ్రేయ శ్రేయస్కరం, ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలా కాకుండా యాభైకి తక్కువ ఉన్న నీటిలో టీడీఎస్ శాతం యాభైకి తక్కువ ఉన్న, మూడు వందలు దాటి ఉన్న అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఒకవేళ అది రెగ్యులర్గా తీసుకున్నా కూడా మన శరీర మన శరీరంలో ఎముకలు మెత్తబడిపోతాయి, కీళ్ళు అరిగిపోతాయి, శరీర బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఇంకా ఇది ఇలా ఉంటే నీరు కలుషితం అయిపోయిందో అందరికీ తెలుసు. ఈ మధ్యన అందరూ ఏం చేస్తున్నారు అంటే మినరల్ వాటర్ ప్లాంట్స్లో, అంటే నీటిని శుద్ధి చేసే ప్లాంట్స్లో ఎక్కువగా నీటిని తెచ్చుకొని తాగుతున్నారు. దాన్నే మినరల్ వాటర్గా పిలుస్తాం మనం. అన్ని ఆ మినరల్ వాటర్ చాలా మంచిది శరీరానికి, ఎముకలు గట్టిగా ఉంటాయి, శరీర ఆరోగ్యం అంతా చాలా చాలా చక్కగా ఉంటుంది, ఏ ప్రాబ్లమ్స్ రావు. ఎంత ఎంతవరకు ఆ నీటిని పరిమితుల్లో, ఆ పరిమితుల్లో శుద్ధి చేసేంతవరకు. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నీటి నీటి యొక్క టేస్ట్ కోసం, వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే టీడీఎస్ శాతాన్ని ముప్పైకి తగ్గించేస్తున్నారు. మనం చెప్పుకున్నాం టీడీఎస్ శాతం ఎంత ఉండాలి అంటే యాభై నుంచి మూడు వందల మధ్యలో ఉండాలి. యాభై నుంచి రెండు వందలు నూట యాభై మధ్యలో ఉంటే చాలా మంచిది. అది చాలా సాఫ్ట్ సాఫ్ట్ వాటర్, తాగడానికి చాలా మంచిది. ఆల్కలీన్ వాటర్, ఆల్కలీన్ ఆల్కలీన్ గుణాన్ని కలిగి ఉంటుంది. ఎముకలు ఎముకల పటుత్వానికి చాలా మంచిది ఆ నీరు తాగితే. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే టేస్ట్ కోసం, వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం ఆ టీడీఎస్ శాతాన్ని ముప్పైకి ముప్పైకి తగ్గించేస్తున్నారు. ఆ నీటిని త్రాగితే ఏమవుతుందంటే బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి, కీళ్ళవాత వచ్చేస్తుంది, కిడ్నీలు పోతాయి, మొత్తం నాడీ వ్యవస్థ మొత్తం దెబ్బతినేస్తుంది. చాలామంది మినరల్ వాటర్ తాగడం వలన బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి అని కంప్లైంట్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఇదే కారణం. మినరల్ వాటర్ చాలా మంచిది. అది ఎప్పుడు అంటే అది ఎప్పుడైతే యాభై టీడీఎస్ శాతాన్ని యాభై నుంచి ముప్పై మూడు వందల మధ్యలో మెయింటైన్ చేస్తామో అప్పుడే అది త్రాగడానికి మంచి నీరు. ఓకేనా? అర్థమైందిగా? సో దయచేసి మీరు నీటిని త్రాగే ముందు ఆ నీటిలో టీడీఎస్ శాతం ఎంత ఉందో, ఆ నీటి యొక్క పీహెచ్ ఎంత ఉందో చెక్ చేసుకుని మరీ తాగవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.